బీసీ మహిళను అయినందునే తనకు ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇవ్వకుండా అవమానించారని డిప్యూటీ mayor చల్లా స్వరూపరాణి అన్నారు. karimnagar లోని మంకమ్మతోట మీకోసం కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
మున్సిపల్ యాక్ట్ ప్రకారం 15 రోజులు గాని అంతకన్నా ఎక్కువ రోజులు గాని mayor అందుబాటులో లేకుంటే డిప్యూటీ మేయర్కు ఛార్జ్ ఇవ్వాలని చట్టం చెబుతుందన్నారు. సునీల్ రావు అమెరికా పర్యటన ప్రకారం 33 రోజుల టికెట్ తమకు తెలిసిందన్నారు. ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వకుండా హుటాహుటిన టికెట్ రద్దు చేసుకుని రావడం ఏంటని ప్రశ్నించారు. పరిస్థితి చూస్తుంటే నగరపాలక సంస్థలో 4.5 ఏళ్లలో ఎన్ని తప్పులు జరిగాయోనని అనుమానించాల్సి వస్తుందన్నారు. అంతర్గతంగా ఎన్ని అనుమానాలు జరిగినా ఓపికతో అధిష్టానం ఆదేశాల మేరకు మౌనంగా ఉన్నామన్నారు. ఇంతగా అవమానించిన mayor పైన అధిష్టానం చర్యలు తీసుకోవాలని కోరారు. mayor పదవి మాజీ ఎంపీ వినోద్ కుమార్ పెట్టిన భిక్ష అని నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ అన్నారు. తనకు mayor పదవి ఇచ్చిన వినోద్ కుమార్ కు సున్నం పెట్టిన ఘనత సునీల్ రావుదేనని అన్నారు. రాజకీయ స్వార్థం కోసమే కేంద్ర మంత్రి బండి సంజయ్ పేరును వాడుకుంటున్నారని ఆరోపించారు. మున్సిపల్ శాఖలో నిధుల దుర్వినియోగం జరిగినట్టు తమ దృష్టికి వస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఈ సమావేశంలో డిప్యూటీ mayor చల్లా స్వరూపారాణి, నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వారు అమెరికా వెళ్ళే విషయాన్ని డిప్యూటీ మేయర్గా అయినా మాకు కనీసం కట్టసిగా కూడా చెప్పలేదు. రెండు వారాల పాటు పోతున్నా అని మెసేజ్లో చూడడం జరిగింది. కానీ 24 ఆగస్టు శనివారం రోజున మాకు తెలిపిన వారు 2 వారాలకు కాదు 33 రోజులు వెళ్తున్నాడని ఫ్లైట్ టికెట్ మాకు వాట్సాప్ చేశారు. mayor, deputy mayor ఇద్దరం ఒకటే పార్టీకి చెందిన వారైనా 15 రోజుల కంటే తక్కువ రోజులు విదేశాలకు వెళ్ళినా ఒకటే పార్టీకి చెందిన మాకు బాధ్యత ఇవ్వరాదా? ఇది నాకు జరిగిన అవమానం కాదా? ఒక బీసీ మహిళగా నాకు ఇన్ఛార్జ్ మేయర్గా అవకాశం ఇవ్వద్దనే దురుద్దేశంతో వెళ్ళేటప్పుడు చెప్పకపోవడం, ఛార్జ్ ఇవ్వాలని కలెక్టర్కు విన్నవించగానే నెల రోజుల పర్యటనను 15 రోజులు ముగించుకొని తిరిగి వస్తున్నాడంటే ఒకసారి karimnagar ప్రజలు ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. 4.5 సంవత్సరాలుగా డిప్యూటీ మేయర్గా మాకు ఎలాంటి గౌరవం ఇవ్వకున్నా బీఆర్ఎస్ పార్టీకి చెందిన mayor కాబట్టి మేము ఇచ్చినా నచ్చకున్నా కలిసి పనిచేయడం జరిగింది.
ఒక నగర అధ్యక్షుని డిప్యూటీ ఉండంగా మా దంపతులకు ఒక మాట వరుసకు కూడా చెప్పకుండా అమెరికా వెళ్ళడం అది మీ పర్సనల్. ఏదో ఇల్లు కొన్నారట, దాని గృహప్రవేశం పేరు, అది మీ పర్సనల్. మీరు అక్కడ ఎంజాయ్ చేస్తాను పేరు మీ పర్సనల్. కానీ మాట వరుస కన్నా మరి karimnagar లో వర్షాకాలం సీజన్ వ్యాధులు ఉన్నాయి, 7వ తారీఖు నాడు వినాయక చవితి ఉంది, పెద్ద హిందువుల పండుగ. ఏదన్నా టెండర్ల విషయం కానీ మిగతా కానీ మానిటరింగ్ చేయమని మాట వరుసకు చెప్తారు. కామన్గా ఒక్కరోజు 2 రోజులు పోతేనే చెప్తారు.
ఒక ఉద్యోగి కమిషనర్ పోతే ఒకటే రోజుకి ఇన్ఛార్జ్ ఇచ్చిపోతారు. విదేశాలు ఇది రావాలంటే 2 రోజులు, పోవాలంటే 2 రోజులు. వర్షాకాలం రాత్రి రాత్రి ఏదన్నా జరుగుతుంది, దాని మీద నిర్ణయం తీసుకోవాలంటే పాలనలో ఒక హెడ్ ఉండాలి. కలెక్టర్ గారిని అదే అడిగినాం, చట్టంలో 14 రోజుల 15 రోజుల నుంచి పైన పోతే ఇయ్యాలని ఉంది కానీ మేడం, లోపు పోతే కూడా ఇవ్వచ్చు కదా మేడం అంటే, అది మీ mayor గారి ఇష్టం అండి, ఇయ్యచ్చు, 3 రోజులు పోతే కూడా ఇయ్యచ్చు అన్నది కలెక్టర్ గారు, కమిషనర్ గారు. అగ్రవర్గాలనే అహంకారం బాధతోని చెప్తున్నాం. 55 నెలల నుంచి మా బాధ బయటకు చెప్పుకోలే, మేమిద్దరమే కుమిలి కుమిలి ఇబ్బంది పడ్డాం. వర్గాలు గ్రూపులు తయారు చేసిండు. తప్పకుండా ఈ 55 నెలల్లో మా మీద ఎటువంటి ఆరోపణలు ఉన్నా ఒక్క నిమిషంలో పార్టీకి నష్టం జరిగే కార్యక్రమాలు చేసినా, karimnagar నగరపాలక సంస్థ ప్రజలకు నష్టం జరిగే కార్యక్రమాలు చేసినా ఒక్కటే నిమిషంలో డిప్యూటీ మేయర్కు రాజీనామా చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం.